హాయ్ అండి, నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు avakaya pachadi టేస్టీగా ఎంత ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇక నేను కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలు ఎప్పుడు కూడా పులుపు ఎక్కువ ఉండాలి, పీచు ఎక్కువ ఉండాలి. అలాంటి కాయలు అయితే ఆవకాయకి చాలా బాగుంటాయి. చిన్న రసాలు పెద్ద రసాలు అంటారు కదండి, వాటికి కూడా పులుపు పీచు ఎక్కువ ఉంటుంది. మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ కొత్తపల్లి కొబ్బరికాయ చాలా ఫేమస్ అండి. ఈ కాయ వచ్చి 80 రూపాయలు పడింది ఒకటి. ఎప్పుడు ఈ కాయ పడతాను నేను, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా కాయలన్నీ కూడా కడిగి బాగా తుడిచి ఈ విధంగా ముక్కలు కొట్టించుకోవాలి. మీడియం సైజులో, చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కొట్టించాలి ముక్కలు. ముక్క ముక్కకి కూడా ట్యాంక్ ఉండాలండి. అది ఇందులో జీళ్ళు ఇలాగే ఇలాంటి పొరలు వస్తాయి కదా, ఇవన్నీ కూడా తీసేసుకొని బాగా ప్రతి ముక్కను కూడా తుడుచుకొని ఈ ముక్కలన్నీ కూడా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసేందుకు కొద్దిగా ఆయిల్ వేసి కలిపి ఎండలో పెట్టుకోవాలి. ఉదయం నుంచి మనం మధ్యాహ్నం వరకు పెడితే ఒక 4-5 గంటలు ఈజీగా ఇక పొట్టు వచ్చేసింది వెల్లుల్లిపాయల మీద. ఇప్పుడు సాయంత్రం నేను పచ్చడి కలుపుతున్నానండి. ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని అందులో ఒక 3 డబ్బాల వరకు కూడా, పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది ఆ డబ్బా. ఆ డబ్బాతో 3 డబ్బాలు కారం వేస్తున్నాను. అలాగే ఆవపిండి కూడా 3 డబ్బాలు వేసుకోవాలి. కారం ఆవపిండి సమానంగా వేసుకోండి. ఇదే డబ్బాతో నేను ముక్కలను కొలుచుకున్నానండి. ముక్కలు 12 డబ్బాలు ముక్కలు వచ్చినాయి ఈ డబ్బాతో. ఇక్కడ నేను 3 డబ్బాల ఆవపిండి, 3 డబ్బాల కారం వేస్తున్నాను. అంటే దాదాపుగా కేజీ కారం కేజీ ఆవపిండి పడింది. ఇప్పుడు ఇందులో మెంతి పొడి కూడా వేసుకోవాలి. మెంతి పొడి మరి ఎక్కువ వేయకూడదండి. మెంతి పొడి ఒక పావు డబ్బా వేస్తున్నాను. మెంతి పొడి మరి ఎక్కువ వేస్తే చేదొచ్చింది పచ్చడి. పావు డబ్బా అయితే సరిపోతుంది. అలాగే పచ్చి మెంతుల్ని ఒక గుప్పుడు వేసుకోవాలి. ఇలాగ పచ్చి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చళ్ళలో ఊరిన తర్వాత. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ ఇక్కడ నేను 2 డబ్బాలు వేస్తున్నాను. కల్లు ఉప్పుని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. కారంతో సమానంగా 3 డబ్బాలు వేయకూడదండి. కల్లు ఉప్పు కదా మనం మిక్సీ పట్టాము, కొంచెం గట్ల గట్లగా ఉంటుంది. అందువల్ల మనం ఒక 2 డబ్బాలు వేసుకుంటే మూడో రోజు మనం మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు చూసుకొని వేసుకోవచ్చు తగ్గితే ఉప్పు కనుక. అలాగే ఒలుచుకున్న వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకొని అంత బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను క్యాన్లో వేస్తున్నానండి ముక్కలన్నీ కూడా. క్యాన్ శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోవాలి ఎండలో. ఇక నేను ఒక కేజీ వరకు కూడా ఆయిల్ తీసుకున్నాను. బాగా శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఈ కారం ఉప్పు ఆవపిండి అన్ని కలిపి ఉంచాం కదా, ఇందులో మనం ఈ విధంగా ముక్కలన్నీ కూడా కలుపుకొని తీసి ఈ విధంగా క్యాన్లో వేసుకోవాలి. మీరు డబ్బాలో పెట్టుకుంటే ప్లాస్టిక్ డబ్బాలో అందులో ఉన్న క్యాన్లో వేసుకున్న ఏమవుదండి, ఎందుకంటే మనం ఒక రోజే ఉంచుతాము, కలిపిన రోజు రెండో రోజు కాకుండా మూడో రోజు తీసేస్తాం కాబట్టి స్టీల్ can అయినా కూడా ఏమవదు. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ కారంలో కలుపుకొని ఈ విధంగా వేసుకోవాలి. అన్ని ముక్కలు ఇలాగే వేసుకోండి. ఫస్ట్ ఆయిల్లో వేసి తర్వాత తీసి కారంలో కలుపుకొని ముక్కలన్నీ కూడా క్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలింది కదా కారం, ఉప్పు, ఆవపిండి ఇవన్నీ కూడా ఆ ముక్కల పైన ఇలా వేసేయండి. ఇదంతా కూడా ఓటండి మనకి. తర్వాత పచ్చట్లో ఊరిన తర్వాత ఓట వేసుకుంటాం కదా, దానికి ఇది. అలాగే మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకోండి. avakaya పచ్చట్లు ఎప్పుడు కూడా వేరుశనగ నూనె మాత్రమే వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇంకే ఆయిల్ కూడా వేసుకుంటే బాగోదు. కొంతమంది నువ్వుల నూనె, పప్పు నూనె కూడా వేసుకుంటారు, కానీ నాకైతే కనుక వేరుశనగ నూనెతో అయితేనే avakaya పచ్చడి టేస్ట్ బాగా నచ్చుతుంది. అందువల్ల నేను ఎప్పుడు కూడా వేరుశనగ నూనె వాడతాను. మీ ఇష్టం, పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వాడుకోండి, కానీ సన్ఫ్లవర్ అయితే కనుక అసలు బాగోదు పచ్చడి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్ అన్నీ కూడా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని గట్టిగా ఒక పక్కగా పెట్టుకోండి. ఎవరికి కాళ్ళు తగలకుండా కొంచెం నీళ్ళు ఏం పడకుండా ఉండేలాగా ఇలాగ కబోర్డు కిందకి క్లాత్ కప్పుకొని పెట్టుకుంటే పెట్టిన రోజు కాకుండా రెండో రోజు కాకుండా మూడో రోజు తీసుకొని కలుపుకోవాలి. ఇక నేను మూడో రోజు తీసి కలుపుతున్నానండి. కొన్ని వెల్లుల్లిపాయలు పైన వేసిన తర్వాత ఒలిచి చాలా బాగుంది చూసారా. ఇప్పుడు అంతా కూడా గరిటెతో కలుపుకుందాము. అంతా ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. 1 కేజీ వరకు కూడా ఆయిల్ వేసాను. మొత్తం మనకి 2 కేజీల ఆయిల్ పడుతుంది పచ్చట్లో. ఫస్ట్ రోజు మనం కేజీ వేసాం కదా, ఇప్పుడు 1 కేజీ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. avakaya పచ్చడికి ఎప్పుడు కూడా ఆయిల్ పైన తేలుతున్నట్టుగా ఎక్కువగా ఉండాలండి. అప్పుడు పచ్చడి నిలవ ఉంటుంది, ముక్క కూడా గట్టిగా చాలా బాగుంటుంది, ఓట కూడా మనకి ఎక్కువ వస్తుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినలేదు టేస్ట్ చూసుకోండి. ఇక నేనే టేస్ట్ చూస్తున్నాను అంటే మా పిల్లలు చూడమని చూడను అన్నారు, అందువల్ల నేనే చూసాను, చాలా బాగుంది, సరిపోయింది అన్నీ కూడా. ఇప్పుడు మరొకసారి కలుపుకొని డబ్బాలో వేసేస్తున్నాను. ఇక నేను ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, అందువల్ల ప్లాస్టిక్ డబ్బాలో వేసాను. ఇప్పుడు మొత్తం పచ్చడి అంతా కూడా తీసేసిన తర్వాత ఆ క్యాన్లో కొంచెం చివరగా కొద్దిగా అన్నం వేసి కలిపి ఈ విధంగా పిల్లలకి పెట్టానండి. చాలా బాగుందని చాలా ఇష్టంగా తిన్నారు. అన్నీ కరెక్ట్గా సరిపోయిందని మా పిల్లలు చెప్పారు. నేను కూడా తిని చూసాను, చాలా బాగుంది. ఈ విధంగా avakaya వేసుకున్న పచ్చడి డబ్బాలన్నీ కూడా శుభ్రంగా తుడిచేసుకొని పక్కన ఉంచుకొని ఒక వారం రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా పచ్చడి చాలా టేస్టీగా అంతే కలర్గా ముక్క గట్టిగా చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా హ్యాపీగా తినచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా avakaya pachadi మీరు ఒకసారి ట్రై చేయండి.